దేశం మొత్తం మీద బెస్ట్ ముఖ్యమంత్రి అంటే పరిపాలన ఎవరిదో బాగుందని సర్వే చేస్తే దానిలో టాప్ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారి పేరు, అంటే ఐదో స్థానంలో చంద్రబాబు నాయుడు గారి పేరు ఉంది. అసలు ఎలా చూడొచ్చు అన్న దాన్ని?
ఏమండి, చంద్రబాబు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఎందుకంటే గతంలో మనం ఆయన పరిపాలించడం రెండు మూడు సార్లు చూసాం. అప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా
News twenty five
భయపడే స్థాయిలో Chandrababu గారు పనిచేశారు అప్పుడు.
news twenty five
అంటే నరేంద్ర మోడీ గారు కాదు, ఈయనేంటి ఎంత గొప్ప వ్యక్తి అనే ఆలోచించే స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు అప్పుడు. అంటే నరేంద్ర మోడీ గారికి ఎప్పటి నుంచో చంద్రబాబు గారి మీద ఒక అవగాహన ఉంది, ఈయన చాలా స్పీడు అని. ఆ గతంలో ఆ పరిణామాలు మనం చెప్పుకుంటూ పోతే చంద్రబాబు గారు ఎక్కడికో వెళ్ళిపోతారన్న థాట్తో కూడా నరేంద్ర మోడీ గారు ఆలోచించారు. అంటే chandrababu naidu గారు ఫైవ్లో కాదు వన్లోకి వస్తారు. ఇంకా పరిపాలన స్టార్ట్ చేయి మూడు నెలలు అయ్యింది, ఇంకొక సంవత్సరం అవునాయండి. ఇండియాలో బెస్ట్ సీఎం ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు గారే అవుతారు. ఎందుకంటే చంద్రబాబు గారికి చాలా అనుభవం ఉంది. అలాగే ఆయనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తోడున్నారు. అంటే ఒక నిజాయితీ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఈయన తోడున్నారు చంద్రబాబు నాయుడు గారికి. కనుక ఇంకొక ఆరు నెలల్లో బెస్ట్ సీఎం ఆంధ్రప్రదేశ్లో, ఆ ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు గారు నెంబర్ వన్లోకి వస్తారని ఈ రకంగా చెప్పడమే కాకుండా ఫైవ్ ఐదో నెంబర్ అన్నది చాలా చిన్నది చంద్రబాబు గారి. ఆయన ఆలోచనలు కానీ ఆయన పని కానీ ఆ ప్రజలకి ఏం చేయాలి. రెండు వేల ముప్పై ఐదులోకి మళ్ళీ విజన్ పెట్టారు ఆయన రెండు వేల నలభైకి. అంతకుముందు హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టకముందు రెండు వేల ఇరవై విజన్ పెట్టారు ఆయనే. ఇప్పుడు చూస్తే హైదరాబాద్ ఎలా ఉంది. అలాంటిది మనకు కూడా తొందరలో ఆంధ్రప్రదేశ్లో అవ్వబోతుంది. అది చంద్రబాబు నాయుడు వారు గారి వల్లే అవ్వబోతుంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలా ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇండియా ఫస్ట్ సీఎం అవుతారని ఈ సందర్భంగా చెప్తున్నారు.
అన్న ఏంటి అసలు ఎలా చూడొచ్చు అంటే పరిపాలన మూడు నెలలు అవుతుందని చెప్పి మీరు అంటున్నారు, దానికంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి పరిపాలన తేడా ఏం చెప్తారు అసలు?
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలన్నా అనవసరం, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడండి. ఈ ఐదు సంవత్సరాలు ప్రజల్ని నరకంలో ఎలా చూపిస్తారో అలా చూపించారు.
అన్న ఏంటి పక్కన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన స్టార్ట్ చేస్తే మూడు నెలలు అవుతుంది, అసలు జగన్కి చంద్రబాబు నాయుడుకి మధ్య పరిపాలన గురించి తేడా ఏం చెప్తారు అసలు?
జగన్ గురించి చెప్తుంటే నాకు నవ్వొస్తుంది సార్. ఎందుకంటే జగన్ ఒక రాక్షసుడండి. ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి సార్. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్ లాంటి సీఎం ఎక్కడైనా చూసారా?
చూడాల. ఎందుకని ఈయన దుర్మార్గుడి జాతిలో పుట్టిన వ్యక్తినా కనుక చంద్రబాబుకి ఆయనకి పోలిక అసలు లేదు. ఎందుకంటే chandrababu naidu గారు గతంలో మూడు సార్లు చేశారు, ఆయన అనుభవాలు ఉన్నాయి కాబట్టే పవన్ కళ్యాణ్ అన్న నిజాయితీ వ్యక్తి ఆయన కలిసి కూటమిలో వెళ్ళి జగన్ అనే దుర్మార్గుడిని పంపించి ఇప్పుడు ప్రజలకి ఏం చేయాలన్న ఆలోచనలో పనిచేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు. కనుక జగను చాలా దుర్మార్గుడు కాబట్టి ఆయన పాలన గురించి ఇంకా మర్చిపోండి, ఇంకా జగన్ పేరు క్లోజ్ సార్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు కొట్టేస్తానన్న జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పడిపోయాడంటే ఎన్ని దారుణాలు చేస్తే అంత తీర్పిస్తారు ప్రజలు. కనుక జగన్ అనే వ్యక్తిని రేపు పొద్దున్న రాజకీయాల్లో మళ్ళీ ఓట్లు వచ్చి అడిగే ఛాన్స్ లేదు. వస్తే కొడతారు, ప్రజలే కొడతారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళు అవసరంలా, ప్రజలే వాళ్ళని కొట్టే స్థాయిలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఆల్రెడీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు వలసలో మొదలైనవి. ఎందుకని? జగన్ చాప్టర్ క్లోజ్, ఇక రాజకీయాల్లో ఆయన అనవసరం. ఆయనకి ఇప్పటికైనా సరే ప్రజలకు ఒక తప్పు అయిపోయిందని క్షమిస్తే ప్రజలు ఆయన్ని ఆంధ్రప్రదేశ్లో తిరగనిస్తారు.
అన్న ఏంటి ఈ రోజున కొన్ని కొన్ని సర్వేల్లో కూడా అసలు జగన్మోహన్ రెడ్డి పేరు అనేది పది పదిహేను సంవత్సరాల దాకా అసలు సీఎం స్థాయికి రేంజ్ కూడా లేదని చెప్పి కొన్ని సర్వేలు చూస్తా ఉన్నాను. అసలు ఏం దాని గురించి ఏం చెప్తారు?
ఇది నిజం. జగన్కి సీఎం కాదండి, అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఏదో కొన్ని మంచి పనులు చేశారు కాబట్టి ఆయన మీద ఆయన ప్రేమతో ఈయన కొడుకు అలాగే ఉంటాడు అనుకొని ఓటర్లు మోసపోయి ఆ కాంగ్రెస్ వాదులు వీళ్ళంతా బయట కూటమికి వేయలేక ఏదో వాళ్ళు వేసి ఆయన్ని గెలిపించారు కాంగ్రెస్ వాదులు. ఇప్పుడు ఆ కాంగ్రెస్ వాదులు చిరాకు వచ్చేసి జగన్ ఇంత దుర్మార్గుడా అని ఆయన పార్టీలోనే సగం మంది తిడుతూనే ఉన్నారు, ఈడు దరిద్రుడు, మనం వదిలించుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది. కనుక జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే కన్నా రాబోయే ఈ కూటమి ప్రజలకి ఏం చేస్తుంది ఏమండి చూడండి, కొండల మీద ప్రాంతాల్లో ఉన్న విజయవాడలో కూటమి రోజు రోజుకి కూడా సుజనా చౌదరి గారు ఆ మనుషులను పంపించి ఆయన కూడా వారానికి రెండు రోజులు కొండలెక్కి ఏం చేస్తున్నారు, ప్రజలకి ఏం కావాలి, చెట్లు పెరిగిపోతే చెట్లు నరికేస్తున్నారు, రోడ్లు బాగోపోతే చేయిస్తున్నారు, మంచినీళ్ళు లేకపోతే ట్యాంకులు ఇవన్నీ సపరేట్ వాటర్ పంపిస్తున్నారు. ఈ పాలన గురించి మాట్లాడుకోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఇంకా క్లోజ్. కనుక మనం ప్రజలకి ఏం చేయాలి, కూటమిలో ప్రజలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్యం, ఎడ్యుకేషనా. ఇప్పుడు సుజనా చౌదరి గారు మెడికల్ క్యాంప్ పెట్టారు. ఈ నియోజకవర్గం మొత్తం క్యాన్సర్ చెకప్ అండి. బయటికి వెళ్తే మూడు వేల నుంచి నాలుగు వేలు క్యాన్సరు నాలుగో స్టేజ్కి వచ్చే వరకు ప్రజలకి తెలియట్లా. అది మూడు వేలు పెట్టి నా క్యాన్సర్ ఉందని చూపించుకునే స్థాయిలో ఇక్కడ లేరు ఎవరు. కనుక వాళ్ళకి అవగాహన రీతిలో సుజనా చౌదరి గారు ఏం చేశారు, జనరల్ చెకప్ మొత్తం హార్ట్కి కానీ క్యాన్సర్కి కానీ ఎవరు చేస్తారు సార్, కూటమి చేస్తుంది. సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కావచ్చు, నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు కావచ్చు, అలాగే చంద్రబాబు గారి ఆదేశాల మేరకు కావచ్చు, గవర్నమెంట్లో కాకుండా సుజనా ఫౌండేషన్ అని సపరేట్గా ఆయనకు ఉంది కాబట్టి, ఆయన ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి అలా చేస్తున్నారు. కనుక జగన్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆయన ఒక దుర్మార్గుడు, ఆయనది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు జరగబోయేది మంచిది, రామరాజ్యం లాంటి రాజ్యం వచ్చింది. మనకి ప్రజలకి ఏం కావాలో అవి మాట్లాడదాం. కనుక జగన్ మాత్రం ఎక్కువసేపు మాట్లాడడం అనవసరం.
అసలు ఏం చెప్తారన్న పేరు నాని గురించి? అసలు ఏం చెప్తారు? అసలు బహిరంగ చర్చకి నేను సిద్ధం ఆ జీవోల మీద అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఏంటి పేరు నాని కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక ఎదవైపోయాడండి ఆంధ్రప్రదేశ్లో. పేరు నాని ఒక గడ్డి పరకలు అంటాడు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలన్న ఆలోచనలో వీళ్ళని రెచ్చగొట్టే భావాలు. బహిరంగ సభ ఏంటండి, ఐదు సంవత్సరాలు చేశారు, ప్రజలు మీకు తీర్పిచ్చారుగా పేరు నానికి కానీ ఇంకో నానికి కానీ ఇంకో నానికి కానీ. మరి ఇంకా ఆడి ఆడితే వాల్యూ ఏంటండి ఇంకా? ఎందుకంటే ఆయన సోదులే లేని మనిషి. వీళ్ళంతా మళ్ళీ మసిపూసి మారేడుకాయ చేయడానికి కోసం ప్రయత్నాలే తప్ప ఆడికి డిబేట్ ఏంటండి యాదవకి? ప్రజలే ఇచ్చారు, ఆయన నియోజకవర్గంలో ఆయన్ని వాడగొట్టారు. దమ్ముంటే ఆ ప్రజల్లోకి వెళ్ళి పని చేయమనండి. డిబేట్లు ఎందుకు ఖాళీగా జనాల మైండ్ తినటానికి? కాకపోతే మీరు నిజాయితీగా రాజకీయంలో ఉన్నారు పేరు నాని గారు ఉంటే ప్రజల దగ్గరికి వెళ్ళి నేను నీకు పని చేశా, ప్రజలతో డిబేట్ పెట్టమనండి, చెప్పు దెబ్బలు తింటాడు. అవన్నీ మోసాలండి. పేరు నానే కాదు, వాళ్ళ గురువు గారు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు నా మాటలు నమ్మే స్థాయిలో లేరండి. ఇప్పుడు అంతా ఎన్డీఏ కూటమి. ప్రజలకు ఏం చేస్తున్నారు, చేయబోతున్నారు, విజన్ ఉన్న మన్ నాయకత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కానీ, భువనేశ్వరి గారు కానీ, చంద్రబాబు గారు కానీ, వీటి గురించే తప్ప ఈ వేస్ట్ పిల్లల గురించి వాళ్ళు ఎన్ని డిబేట్లు పెట్టుకున్నా అనవసరం. వాళ్ళకి దమ్ముంటే ఈ మీడియా ద్వారా చెప్తున్న పేరు నాని గారికి, నీ నియోజకవర్గంలో ప్రజలతో పెట్టండి డిబేటు. మా కూటమిలో ఏమైనా తప్పులు ఉన్నాయంటే ఆ ప్రజలే తీర్పిస్తారు, అంతే తప్ప చేతగాని మాటలు, పిచ్చతనం మాటలు ఇలా మాట్లాడొద్దని ఈ సందర్భంగా పేరు నాని గారికి చెప్తున్నా.
అన్న, ఈ రోజున పంచాయతీరాజ్ శాఖలో పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు శాంక్షన్ విడుదల జరిగింది చూస్తున్నాం. అసలు గతంలో అసలు దాని జగన్మోహన్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖలు మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
పంచాయతీరాజ్ శాఖ గత ఐదు సంవత్సరాల్లో దాని విలువ తీశారండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు, అవునా?
అవును,
అది ఏ స్థాయిలో ఉందో తెలుసా? చిన్న పిల్లోడికి కూడా తెలిసిన స్థాయిలో ఉంది పవన్ కళ్యాణ్ గారికి. ఆ పదవికి, ఆ హోదాకి తగ్గ వ్యక్తికి ఇచ్చిన శాఖ ఏదైనా ఉందంటే పంచాయతీ శాఖ. ఇప్పుడు నిన్న ఎక్కడికి వెళ్ళారండి పవన్ కళ్యాణ్ గారు?
ప్రజల్లోకి వెళ్ళారుగా, నిన్నేగా వెళ్ళింది ఆ అనంతపురం డిస్టికేగా. అక్కడ చూసారా పంచాయతీ శాఖ ఎలా పనిచేస్తుందో? కనుక వీళ్ళు ఆ శాఖని నాశనం చేసి దాని సొమ్మంతా దోచుకొని దాన్ని ఎక్కడ దాచుకోవాలో తెలియక దాని మీద వచ్చే కేసుల్ని మాఫీ చేయడానికి వాడుతున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు పంచాయతీ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. పంచాయతీ శాఖ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో చూడండి. ప్రతి గ్రామానికి దగ్గరికి కూడా వెళ్ళి మీకు ఏం ప్రాబ్లం ఉన్నాయని అడిగే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీ శాఖ మినిస్టరు. కనుక ఆ పంచాయతీ శాఖ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదండి. ఈ ఐదు సంవత్సరాలు నాశనం చేశారు సార్ దానికి. నేను పదే పదే చెప్తున్నా, వాళ్ళు దుర్మార్గులు, దుర్మార్గులు కాబట్టి ప్రజలు తీర్పిచ్చారు. కొడితే మళ్ళీ లేకుండా ఇంకొకడు అలాంటోడు రాకుండా బుద్ధి చెప్పే తీర్పు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఇచ్చారు. కనుక ఇప్పుడు పంచాయతీ శాఖ ప్రశాంతంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు రాజులాగా దాన్ని పాలిస్తున్నారు. ప్రజలకి ప్రత్యేకంగా అన్నీ దొరుకుతాయి అన్న ధీమాతో మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర అన్ని జిల్లాల నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అర్జీకి వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారండి? ఒక భరోసా. పంచాయతీ శాఖలో ఒక గొప్ప వ్యక్తిని పెట్టారు chandrababu naidu గారు. కనుక ఈయనైతే మాకు న్యాయం చేస్తాడు. చిన్న చిన్న ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళట్లా. ఎందుకని? పవన్ కళ్యాణ్ అంటే ఏదైనా చేయగలడు, ఏ సమస్య అయినా పవన్ కళ్యాణ్ గారు ఒక భగవంతుల్లాగా తీర్చగలడు అనే నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. మీరు కావాలంటే Mangalagiri head quarter head head office Mangalagiri head office Janasena office దగ్గరికి వెళ్ళి చూడండి. నా మాట నమ్మకపోతే వెళ్ళి కెమెరా ఒక పెట్టుకొని ఇప్పుడే వెళ్ళండి. రోజు కూడా ప్రతి చిన్న సమస్య కూడా ఏండి, పోలీస్ స్టేషన్లో సమస్య కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తున్నారండి. ఎందుకని? ఆయన ఒక నమ్మకం. పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అంత గొప్ప వ్యక్తి కాబట్టి పంచాయతీ శాఖ బాగుపడినట్టే. ఆంధ్రప్రదేశ్లో ఏదైనా శాఖ ఫస్ట్ నెంబర్ వన్ శాఖ ఉందంటే పంచాయతీ శాఖ రేంజ్లో తీసుకొస్తారు పవన్ కళ్యాణ్ గారు. అది మాత్రం నేను ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తున్నా.
అన్న ఏం చెప్తారు అసలు మొన్న జరిగిన వైజాగ్ సంఘటనలో కూడా అంటే ఎన్డీఏ కూడా పట్టించుకోవట్లేదు. గతంలో ఎల్జీ పాలిమర్స్ జరిగిన సంఘటనలో జగన్మోహన్ రెడ్డి ప్రతి కుటుంబంలో ప్రకటించాడు ఎక్స్రేషియా కింద. ఈ రోజున ఎండ కూడా మొత్తం వాళ్ళకి గాలికి వదిలేశారు బాధితులు మొత్తం అని చెప్పి మాట్లాడుతున్నారు. పక్కన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళి నవ్వుతా నవ్వుతా వాళ్ళు పలకరిస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఈయన ఒక శాడిస్ట్ అండి. మీరు మహేష్ బాబు గారి సినిమా చూసారా? అందులో ఒక విలన్ శాడిస్ట్ ఉంటాడు, తమిళ యాక్టర్, సేమ్ సైకో అండి.
అవును అవును.
చనిపోయిన దగ్గర ఎన్ని వీడియోలు చూసాం సార్ మనం. మనం సొంతంగా వెళ్ళకపోయినా వీడియో అబద్ధం చెప్పదుగా. చనిపోయిన భార్య మీద చెయ్యేసి నవ్వడం ఏంటండి ఆడు? దుర్మార్గుడు కాకపోతే ఇంతకన్నా ఆంధ్రప్రదేశ్లో దరిద్రుడు ఎవడైనా ఉన్నాడా? దుర్మార్గంగా ఇది అసలు చెయ్యొచ్చా? నువ్వు చదువుకోలేదా? సీఎం రేంజ్లో పాలించి చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వడం ఏంటండి అసలు? ఎంత సైకో సార్ అది. కనీసం మనం ఎదుటి వ్యక్తి ఎవరైనా వస్తే ఆప్యాయతంగా పిలుస్తాం, ఆ సెన్స్ కూడా లేకుండా సీఎం ఎలాగయ్యాడండి ఆయన?
ఆయన ఒక సైకో సార్. ఈయన చెప్పే మాటలు నమ్మొద్దు. మీరు వైజాగ్లో బాధ్యతలకి కూటమి చేయకపోతే ప్రజలు రోడ్డుకి ఎక్కుతారుగా.
అవును.
ఏరు ఒక్క దగ్గర చూపించండి, ఒక్క మీడియాలో చూపించండి, రోడ్డుకి ఎక్కలా. వీళ్ళు ఏదో రకంగా బురదయ్యాలి. వీళ్ళు ఏం చేశారు ఐదు సంవత్సరాల్లో వైజాగ్కి? దోచుకు తిన్నారు. అసలు వైజాగ్ వాళ్ళు వీళ్ళు కాలు పెడితే కొట్టేలాగున్నారు. వైజాగ్లో కార్పొరేటర్ స్థాయిలో కూడా మా జనసేనలోకి వచ్చి జాయిన్ అయిపోయారు సార్. ఎందుకని? అక్కడ వాళ్ళ పాలన అంత దరిద్రంగా ఉంది. వీళ్ళు మాట్లాడడం ఏంటండి? దోచుకునే గురి అంతా దోచుకొని దాచుకొని వీళ్ళు మళ్ళీ ఎదుటోళ్ళ మీద బురదేద్దామంటే ఊరుకోరు. అక్కడ మీరు ఒకటే దీ మీడియా ద్వారా చెప్పేది, అక్కడ ప్రజలు ఎవరైనా కూటమి గురించి వ్యతిరేకంగా చెప్పారా చూపించమనండి, అప్పుడు మాట్లాడదాం. వీళ్ళ మాటలు వీళ్ళు చేసిన దుర్మార్గాలు బయటపడకుండా ఆపడం కోసం ఎదుటోళ్ళ మీద బురదయ్యాలని ఒక ఆలోచనతో వీళ్ళు డిబేట్లు కానీ మీడియా ముందుకు వస్తున్నారు తప్ప వీళ్ళకి సిద్ధశుద్ధి లేదు. వీళ్ళకి సిద్ధశుద్ధి ఉంటే ఎవడైతే మాట్లాడుతున్నాడో ఆడి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యేలకు చెప్తున్నా, వాళ్ళ నియోజకవర్గంలో డిబేట్ పెట్టండి, వాళ్ళకి ఏం చేశారో చెప్పమనండి. అంతే తప్ప ఇలాగే కూటమి బలంగా ఉందని ఏదో చెడగొట్టేద్దామని మీరు ప్రయత్నాలు చేయకండి. ఆల్రెడీ వీళ్ళు మంచి అవగాహనతో ఉన్నారు కూటమిలో. మీలాంటి వాళ్ళు దుర్మార్గులు వంద మంది వచ్చినా కూటమిని ఏమీ చేయలేరు. ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచనతోనే కూటమి వచ్చిందే తప్ప మీలాగా దుర్మార్గం పాలన చేయాలని కాదు. కనుక ఈ మీడియా ద్వారా ఇంకొకసారి చెప్తున్నా, అరే బాబు, మీరు ఎవడైనా సరే మీరు చేయాలనుకుంటే ప్రజల్లోకి వెళ్ళి పనిచేయండి, మీకు ఇంకా అవకాశాలు ఉన్నాయి. మీరు మళ్ళీ గవర్నమెంట్ సంపాదించుకోవాలంటే ఇప్పటి నుంచే పనిచేయండి. మేము అలాగే పనిచేసి వచ్చాం, మమ్మల్ని నమ్మే కూటమిలో మమ్మల్ని గెలిపించారు. అది మీకు కావాలంటే మంచిగా చేయండి, లేదంటే సెంట్రల్ జైల్లోకి వెళ్ళటానికి రెడీగా ఉండండి.